మాట్లాడ రాదు, అందుకని నేను మాట్లాడు.
సో గాయస్, మా అక్క అయితే పానీపూరి షాప్ పెడుతుందట. అందరూ మా అక్క షాప్ దగ్గరికి వచ్చేయండి. మా అక్క అయితే చాలా టేస్ట్.
మీకు ఏ పచ్చడి కావాలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సితార స్మైల్ అని ఛానల్, Ashok మొబ్బులు అదేనా? సితార స్మైల్ ఆ అమ్మాయికి లైక్ అదే సబ్స్క్రైబ్ నాకు మాట్లాడు.
సబ్స్క్రైబ్ చేయండి సితార స్మైల్ది. ఇంకా
మీకు ఏ పచ్చళ్ళు కావాలో వచ్చు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా అక్క అయితే పానీపూరి తయారు చేస్తుంది. అంటే ఇంట్లో పానీపూరి ఎలా చేసుకోవాలో సో మా అక్క అయితే చూపిస్తుంది. లాస్ట్ వరకు చూడండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా సింపుల్గా అయితే మా అక్క అయితే చూపిస్తుంది.
ఇంట్లో అయితే బాగుంటుంది, బయటనే వాళ్ళు ఎలా తయారు చేస్తారో మనకు తెలియదు.
సో బయట తినే బదులు ఇంట్లో తయారు చేసుకుంటే అందరూ తినవచ్చు, టేస్టీగా అనిపిస్తుంది. సో బయట అయితే అప్పుడులాగా పానీపూరి అయితే ఇప్పుడు లేదు. సో కొంతమంది అయితే చెత్త చెత్తగా చేస్తున్నారు. సో అందరూ ఇంట్లో ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. సో మా అక్క అయితే సింపుల్ మెథడ్లో చూపిస్తుంది పానీపూరి ఎలా చేసుకోవాలో. సో చూడండి ఏంటి, ఓకేనా? అగో మా అక్క అయితే రెడీగా ఉంది. సో అక్క అయితే సో ఫ్రెండ్స్, అక్క అయితే పానీపూరికి అయితే ఏమేమి వాడాలో, ఐటమ్స్ ఏమేమి కావాలో సో అవన్నీ చూపిస్తుంది చూడండి.
ఇది అల్లం ఐటమ్స్, అల్లం,
అల్లం ఒకటి, అంటే మొత్తం అన్నీ మిక్సీ వేసుకోవాలి. అల్లం,
పచ్చిమిరపకాయలు,
పచ్చిమిర్చి, ఇంకా అంటే అన్నీ రెడీ చేసుకుని అయితే అక్కతే ఉంచింది. ఇంకా ఇదేంటి, కొంచెం మిరియాలు అయితే మిక్సీలో వేసుకోవాలి.
మిరియాలు,
సో అన్నీ అయితే మిక్సీలో వేసుకోవాలి.
పుదీనా,
కొంచెం పుదీనా, ఇంకా కొత్తిమీర కొంచెం.
కొత్తిమీర.
అదేంటి కవర్లో అక్క?
అది బ్లాక్ సాల్ట్, అంటే అది మిక్సీ కలుపుతప్పుడు వేయాలి.
బ్లాక్ సాల్టా? ఓకే ఓకే. కొంచెం నిమ్మకాయ వేసుకోవాలి దాంట్లోనే. సో మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడు బయట ఫుడ్డే కాకుండా ఇంట్లోనే ఇలా ట్రై చేసుకుని తింటే ఫ్యామిలీ మొత్తం తినొచ్చు, బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. చాలా సింపుల్ మెథడ్లోనే. సో మా దినేష్ గారు కూడా వచ్చేస్తున్నాడు అదిగే ఇంటికి, ఏటో పట్టుకొని వచ్చాడు. అబ్బా సిగ్గుపడుతున్నాడు దినేష్.
అంతే అంతే మిక్సీ కొట్టింది, మిక్సీ కొట్టాడు.
సో మొత్తం ఇవన్నీ వేసుకొని మిక్సీ వేసుకోవాలి, మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. సో ఫ్రెండ్స్ చూడండి, అక్క అయితే అక్కడ మొత్తం మిక్సీ వేసేస్తుంది, అంటే గ్రైండ్ చేసేస్తుంది ఐటమ్స్ అన్నీ. సో అదంతా మా కిచెను. మా కిచెన్ చూడండి ఎలా కనిపిస్తుందో కదా. సో కిచెన్ చూసి ఎవరు నవ్వకండి.
చూడండి మొత్తం అయితే మిక్సీ మెత్తగా చేసి ఉండి చూపిస్తా. సో
కలిపేసుకోవడమే.
ఫ్రెండ్స్ చూడండి మిక్సీ వేసింది మా అక్క అయితే మెత్తగా అయిపోయింది. సో ఫ్రెండ్స్ ఇదంతా ఓన్లీ పానీపూరి వాటర్ కోసం ఈ ఐటమ్స్ అన్నీ. ఇంకా కర్రీ అయితే చేసుకోవడానికి అయితే ఇంకా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. సో పానీపూరి వాటర్ అయితే అదిగో అలా తయారైపోయింది. చాలా సింపుల్ మెథడ్లో తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్.
సింపులే ఇది, చాలా సింపుల్. అంటే సాల్ట్ తెచ్చుకోండి.
సాల్టా? ఇంకా దీంట్లోనైతే కొంచెం బ్లాక్ సాల్ట్ వేసుకోవాలి. ఇంకా బ్లాక్ సాల్ట్.
గరిటె తెచ్చా,
వాటర్ తయారు చేస్తున్నా. మరి కూర రెడీ అయిపోయిందా?
రెడీ అయిపోయింది. బంగాళదుంపలు
చెప్పు
అదే అలా ఇంట్లో తెచ్చా.
చెప్పు అదేంటి?
బంగాళదుంప ఉడబెట్టేసాను, అందులో కొద్దిగా సాల్ట్ కొంచెం కారం వేసి కలిపేసాను అంతే. ఇలాగా మెత్తగా ఉడబెట్టేసాను.
సో ఫ్రెండ్స్ చూడండి ఇదైతే బంగాళదుంప కుర్మా, కొంచెం ఆనియన్స్, అగో పానీపూరి వాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పానీపూరీలు ఏవి? పానీపూరీలు ఎక్కడా?
పానీపూరి ఇప్పుడు రెడీ అయిపోవడమే, రెడీ అయిపోవడమే నూనెలో అంతే.
ఇగో అవి చూపించాక పైకి పట్టుకాక.
పట్టుకుంటాను నూనెలో వేసుకోవడమే వెంటనే.
సో అవైతే షాప్ అలాగా రెడీమేడ్ అయితే షాప్లో కూడా అమ్ముతారు. సో మీరు షాప్లో తీసుకోవచ్చు, సింపుల్గా ఉంటాయి.
ఇప్పుడు ఈ నూనెలో వేసుకొని వేపుకొని తినేసి ఇందులో అన్నీ తినాడు. అదంద కాపు.
సో ఫ్రెండ్స్ పూరీలు చేసుకోవడానికి అయితే ఆయిల్ తీసుకోవాలి, కొంచెం ఎక్కువ ఆయిల్ తీసుకోవాలి. కొంతమంది అయితే కొంచెం కూడా తీసుకుంటారు. సో నేను ఎక్కువే తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక పూరీలు అవన్నీ దాంట్లో వేస్తే మొత్తం పూరీలు తయారైపోతాయి. సో అక్క అయితే పానీపూరీలు తయారు చేస్తుంది. అంటే అన్నీ వాటర్ రెడీ అయిపోయింది, కుర్మా రెడీ అయిపోయింది. సో ఫైనల్గా అయితే పూరీలు రెడీ అవ్వాలి, అదే పానీపూరీలు రెడీ అవ్వాలి. అక్క అయితే ప్రిపేర్ చేస్తుంది. ఏంటక్క మాట్లాడు, అక్కను మాట్లాడమంటే మాట్లాడట్లేదు. ఆయిల్ హీట్ అవ్వకపోతే వేంగా ఇది అవ్వదు.
అందు గురించి నేను చెప్పాను, నాకు ఎక్కువ నూనెలో వంటలు నేను వండను, నాకు నూనె వాడను. అమ్మ పొంగిపోతుంది.
అక్కకు నూనె అంటే భయము. ఇటు చూసి చెప్పక్క.
ఎంత నూనె అంటే భయం, ఎంతైనా పచ్చట్లు అదే వడియాలు అన్ని చేస్తారు.
పచ్చట్లు కానీ అక్క అయితే పచ్చట్లు అయితే సూపర్గా తయారు చేస్తుంది. నేను అంటాను అప్పుడప్పుడు ఇంట్లో పిక్నిక్ బిజినెస్ పెట్టుకోక అక్క అంటే, కానీ చెయ్యదు అక్క. అంటే పిక్నిక్ అంటున్నాయి, పచ్చడి బిజినెస్ చేయమంటే చెయ్యదు. కానీ చాలా రిస్క్ పచ్చడి బిజినెస్ చేయాలంటే. సో అదిగో అక్క అయితే పానీపూరీలు అయితే వేస్తుంది. తుల్లవక్క
నాకు పొంగలేదేటి?
అవుతుంది ఉండి, ఇంక ఫుల్గా అవ్వలేదు. అదిగో అవుతున్నాయి పానీపూరీలు అయితే అవుతున్నాయి.
అవునా?
అవి ముందు అలా కలుపుతూనే ఉండు, అవి ఇటు అటు తిప్పితే అయిపోతుంది. ముందు పైదంతా అవని తర్వాత ఇటు తిప్పు అటు తిప్పు.
సో అలాగా
ఎంత చిన్న పానీపూర్లు కదా, కూర ఎందులో ఎడతాము, రసం ఎందులో వేస్తాము.
అక్క అయితే ఫన్నీగా మాట్లాడుతుంది, చాలా ఫన్నీగా మాట్లాడుతుంది అక్క అయితే.
చూడు చిన్న,
పెద్ద వస్తే.
డాడీకి ఇచ్చేస్తాను డాడీ.
అబ్బాబాబా చూడు చిన్న, ఒకసారి ఇటు తీయ, ఎంత బాగున్నా. పానీపూరి షాప్ పెడతాను.
సో మా అక్క అంటే పానీపూరి షాప్ పెడుతుందట. అందరూ వచ్చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ పానీపూరి షాప్కి వచ్చేయండి ఏంటి, ఓకేనా?
ఏమని కాలేజ్ డౌన్లో
ఏవిఎన్ కాలేజ్ డౌన్లోని ఈ వీడియో చూసిన వాళ్ళంతా పానీపూరి షాప్కి వచ్చేయండి. బయట ఎక్కడ తీసుకోకండి, మా అక్క దగ్గరే పానీపూరి తీసుకోండి.
బయటనైతే చేసేస్తారు, బయటన అయితే అసహ్యంగా నీట్గా ఉండదు.
ఎప్పుడైనా సరే మనం ఇంట్లోనే ట్రై చేయాలి. ఎప్పుడు బయట ఫుడ్ అయితే అస్సలు తినకూడదు. ఇంట్లోనే ఎప్పుడు కష్టమైనా సరే, కొంచెం లేట్ అయినా సరే ఇంట్లో చేసుకునే తినాలి. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే పానీపూరి అయితే మొత్తం రెడీ అయిపోయింది. సో మేమంతా వెయిట్ చేస్తున్నాము, ఎంత వేగంగా తిందామని ఎదురు చూస్తున్నాము. సో అక్కడ గ్యాంగ్ కూడా ఉన్నారు. సక్క అయితే ఇదిగో పానీపూరీలు అయితే రెడీ చేస్తుంది. సో తినడానికి దినేష్ గారు అక్కడ ఉన్నాడు, మిల్కీ ఎదురు చూస్తుంది, దినేష్, నేను, జోయిలు అందరం ఎదురు చూస్తున్నాం ఎంత వేగంగా తిందామని.
ఇంట్లోనే తయారు చేసుకోండి, బయటనైతే నీట్గా ఉండదు, శుద్ధిగా ఉండదు.
సో అందరూ ఇంట్లో ట్రై చేయండి, ఇంట్లో ట్రై చేయండి, అందరూ ఇంట్లో ట్రై చేయండి బయట.
రమ్ములలో నీళ్ళతో చేసేస్తారు, టేస్ట్ కూడా వేసేస్తారు. ఆ పిల్లలు కూడా మంచిది కాదు, సరదాగా టేస్ట్ కొంత తినేస్తారు. కానీ
సో జోయల్ గడు అయితే నవ్వుతున్నాడు.
చిన్న ఇందులో వాటర్ వేసి అశోక్ ఇచ్చే
సో అశోక్ కూడా తింటాడు, మా దాంట్లో అశోక్ కూడా జాయిన్ అవుతాడు ఇప్పుడైతే.
టేస్ట్ అందరూ తినడానికి అందరూ నాకు మాట్లాడ రాదు, అందుకని నేను మాట్లాడను.
సో గాయస్ మా అక్క అయితే పానీపూరి షాప్ పెడుతుందట. అందరూ మా అక్క షాప్ దగ్గరికి వచ్చేయండి. మా అక్క అయితే చాలా టేస్ట్.
మీకు ఏ పచ్చడి కావాలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సితార స్మైల్ అని ఛానల్, అశోక మువ్వలు, అదేనా? సితార స్మైల్ ఆ అమ్మాయికి లైక్ అదే సబ్స్క్రైబ్. నాకు మాట్లాడ
సబ్స్క్రైబ్ చేయండి సితారా స్మైల్ది ఇంకా.
మీకు ఏ పచ్చళ్ళు కావాలో
సో మా అక్క అయితే పచ్చళ్ళు అయితే సూపర్గా తయారు చేస్తుంది. చింతకాయ పచ్చడి తయారు చేస్తుందట ఎవరి త్వరలోనే.
త్వరలో. మొన్న ఇసురుగా తయారు చేశాను.
మొన్న ఉసిరికాయ పచ్చడి తయారు చేసి అయితే మాకు కూడా ఇచ్చింది. చాలా టేస్ట్గా ఉంది, నాకైతే చాలా చాలా నచ్చింది. సో మళ్ళీ చేయమని కూడా నేనైతే అడిగాను. జోయల్ గడ అయితే రెడీగా ఉన్నాడు, ఆల్రెడీ తినేసినట్టున్నాడు, నాలుక ఆ అంటున్నాడు. సో అశోక్ అయితే పానీపూరి తినడానికి పిలుస్తుంటే రావట్లేదు, అదిగో వచ్చాడు వచ్చాడు.
ఏ తినవా మిల్కి? రా.
చాలా కారం ఉంది డాడీ.
సో అశోక్ అయితే ఇదిగో పానీపూరి అయితే ఇస్తున్నాను.
మా మరిది, చిన్న మరిది, నాలుగో మరిది.
ఇదిగో అశోక్ వచ్చాడు. చిట్టికాయ మరిది, చిట్టికాయ చిన్న చిన్న మరిది.
ఎంత కారం ఉంది డాడీ?
మొత్తం ఫ్యామిలీ మొత్తం ఇక్కడే ఉన్నాం. ఫుల్గా పానీపూరి అయితే ఫుల్గా తినేసి మెక్కేస్తాము.
అవన్నీ నీకే. రసం వేసుకో, కారంగా ఉందే,
ఇంకోటి తిన అశోక్.
నాకు
చిన్నపిల్లలు కారంగా ఉంటుంది.
అదే అశోక్ కూడా తింటున్నాడు, సిగ్గుపడుతున్నాడు. తిను తిను అంటుంటే సిగ్గుపడుతున్నాడు. గట్టి తినాలి ఏదైనా సరే.
నువ్వు కూర ఎట్టుకోవా?
బాగుంది.
సెల్ల మీద పడినీకు, సెల్ల మీద పడినీకు.
బాగుందా? సో పానీపూరి అంటే నేనైతే టేస్ట్ చేయలేదు, కానీ అశోక్ అయితే టేస్ట్ చేశాడు, సూపర్గా ఉందంట.
చల్ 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 చల్. కారం
డ్యూటీకి వెళ్తున్నావా? జాగ్రత్తగా వెళ్ళు అయితే.
అశోక్ అయితే డ్యూటీకి వెళ్ళిపోతున్నాడు.
ఐస్ చేస్తారు.
ఓకే అశోక్ బాయ్ చెప్పే, మరి వెళ్ళిపోతున్నావు కదా.
బాయ్ guys అంటాడు.
Bye bye బాయ్. నిమిషం Charging పెట్టుకుంటున్నా.
Ashok bye. Ashok bye.
నువ్వు గేమ్లు ఆడుతావు, వాళ్ళు గేమ్లు ఆడుతావు.
సో ఫ్రెండ్స్ ఇదిగో నేను కూడా తింటున్నాను. ఫైనల్గా అయితే పానీపూరి ఎలాగుందో టేస్ట్ చూస్తాను.
నేనైతే ఇలాగ వేసుకొని తిన్ను, ఇలా ముంచేస్తాను. ఇదిగో గరిటని తింటాను. గరిటతోటి అయితే బయట తడి రాదు, అందుకోసమనే.
సో పానీపూరి అయితే సూపర్గా ఉంది. ఎవరికైనా పానీపూరి కావాలంటే మా ఇంటికి వచ్చేయండి ఏంటి, ఓకేనా?
ఎవరు వస్తారు?
సో ఫ్రెండ్స్ మేమైతే పానీపూరి తింటాము, అంటే సగం తినేసాము, ఇంకా ఫుల్గా తినాలి కదా ఏంటి, ఓకేనా? నాలుకైతే మండిపోతుంది, ఘాటు ఘాటుగా ఉంది.
అంటే సేమ్ అలాగే అక్కడ తిన్నట్టుగే.
ఎందుకంటే బయట కూడా అలా అంత ఘాటుగా ఉంటేనే కదా పానీపూరి టేస్ట్ అనేది మనకి కనిపిస్తుంది, తెలుస్తుంది. సో ఏంటి ఓకేనా? మొత్తం వీడియో మొత్తం చూసినందుకు అందరికీ thank you so much అండి. అలాగే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఏంటి, ఓకేనా? బాయ్ దినేష్, బాయ్ చెప్పురా మిల్కీ.
మిల్కి బాయ్ చెప్పు.
సో ఫ్రెండ్స్ అందరికీ బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఫోటో ఏది?
Bye bye.